పాటి మల్లమ్మ.
ఆ, జ్వరంతో ఎప్పటి నుంచి బాధపడుతున్నావు?
ఇప్పుడు ఆరమ్మ తంది బాబు.
ఉమ్, మరి నువ్వు హాస్పిటల్కి వెళ్ళావా?
వెళ్ళాను, నడిచినట్టు వెళ్ళాను నిన్న.
ఎక్కడ చూపించుకున్నావు?
కంటారా.
ఉమ్, మరి మీకు ఊర్లోకి ఎవరైనా వస్తున్నారు? మెడికల్ హాస్పిటల్ మెడికల్ ఎవరైనా వస్తున్నారా?
లేదండి, ఎప్పుడో ఒకసారి వచ్చిన ఇస్తారు.
నీ జ్వరం వచ్చాక ఎవరైనా వచ్చారా?
లేదు, ఎవరు రాలేదు.
ఎవరు రాలేదా? ఉమ్.
మా గంగవరం గ్రామం తారు రోడ్ వేయాలి. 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 మా గంగ
ఉమ్.
ఎవరన్నా కిందకు వస్తానంటేనే పైకి వాళ్ళు వస్తారు. ఏ వేనమ్మలైనా ఎవరైనా ఇక్కడికి అంతే, అంత మించి ఏం పట్టించుకోరు ఈ ఊరు. ఈ ఊరు గురించి.
ఉమ్.
ఏడు సార్, ప్రెగ్నెన్సీ ఉన్నా కష్టమే, ఏమున్నా కష్టమే, ముసలోళ్ళు కష్టమే, అందరికీ కష్టమే. అంబులెన్స్ వస్తుంది, ఎక్కడికి వస్తుంది? ఆ కొమ్మికి వరకు వస్తుంది. అక్కడి నుంచి మేము నడిచేయాలి కదా సార్ ఇంతమంది. ఆ తర్వాత వెళ్తారు పర్లేదు, వెళ్ళిన తర్వాత ఏడు సార్ మధ్యలో ప్రాణాలు పోతే ఏడు పరిస్థితి, దానికి పట్టించుకోరు.
మీరు రైస్ ఎక్కడ నుంచి తెచ్చుకుంటున్నారు?
కొమ్మికి సార్, ఇక్కడే కొమ్మి, ఇక్కడ కొమ్మికి నుంచి.
రైస్ కూడా
బా- ఏ- అందరికీ బళ్ళు ఉన్నాయి సార్. ఏది ఏంటి ఏంటి ప్రభుత్వం పెట్టిన బండి ఏం బండి అది? ఆ బండి అందరికి బాగానే వెళ్తుంది. ఒక్క ఈ ఊరికి తప్పించి.
సహాయం చేయనా ఆ మాత్రం ఏదైనా రేట్ వేసుకొని
అప్పటి నుంచి సార్, ఎప్పటి నుంచో అట, అప్పటి నుంచి అలాగనే పట్టుకెళ్తున్నారు, కిందకి వెళ్తున్నారు, పైకి తెచ్చుకుంటున్నారు బియ్యం.
పింఛన్లు ఇక్కడికి వచ్చిస్తున్నారమ్మా, మీరు వెళ్ళి కిందకి వెళ్ళి
ఏం వస్తున్నారు సార్, కిందకి వెళ్తున్నారు ముసలు నడుచుకొని. ఇది ఏంటి
అవసరం ఉన్నవాడు తెచ్చుకోండి అంటున్నారు.
పెన్షన్ కూడా అక్కడ కిందకి తీసుకుంటున్నారా?
ఎక్కడికి వెళ్తున్నారు సార్?
కిందికి వెళ్తున్నాం.
వెళ్తున్నారు ఇక్కడికి ఇస్తున్నారు
అలా ఒక మనిషి వెళ్ళి తీస్తున్నాడు.
చాలా ముసలావిడ ఉంది గంత పక్కన.
ఎవరు సార్ కాలు బాగలేని వాళ్ళు అలాంటి వాళ్ళు వెళ్తున్నారు
మరి అప్పుడు
చాలా మంది ఉన్నారు.
అలా కితలా కుర్రోడు ఉన్నప్పుడు చర్చించేవాడు ఇక్కడికి.
ఇక్కడ ఒక ఆవిడ ఉంది సార్, ఆవిడ ఏటి అసలు ఏది మాట రాదు, ఏమి రాదు.
ఆ కితలా కుర్రోడు మానేసిన బట్టి ఇంకా ఒక మనిషి దిగి వెళ్తున్నాడు ఆయన
ఆవిడ కూడా
ఉమ్,
కిందికి పెడసానికి.
ఉమ్.
ఓ మనిషి వెళ్ళి పట్టుకుని అవుతున్నాడు. అంతమంది ఆ బాబులు రాకుంటున్నాడు.
ఏం కావాలన్నా కిందకి రమ్మన్నారు సార్. ఎక్కడ వచ్చేస్తారు సార్ ముసలోళ్ళు?
మళ్ళీ అటు ఏం దిగుతారు
ఏం దిగుతారు సార్ ఇలాంటి వాళ్ళు? కాలు బాగలేని వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నారు.
జ్వరాలతో అలాగే దిగి వెళ్తున్నాం ఒక్కొక్కసారి.
బియ్యం కన్నా నడిచి రమ్మంటారు, డబ్బులు కన్నా నడిచి రమ్మంటారు, ఒక ఇంజక్షన్ కన్నా నడిచి రమ్మంటారు. ఎలా వెళ్తారు సార్ ముసలోళ్ళు ఇక్కడ? మేనైతే ఓట్లకి వస్తారు సార్, ఇక్కడ దేనికి రారు. అసలు ఆలోచించారా ఆలోచించారు. అలాంటప్పుడు ఏం తీసిన ఉపయోగం ఏంటి సార్? ఓటు కోసం అయితే ముందు వచ్చిస్తారు, తొందరగానే వచ్చిస్తారు.
ఓట్లు వస్తున్నాయి కదా మరి.
రోడ్డు
నేనైతే ఎలక్షన్ టైంలోనే వస్తారు ఇక్కడికి, అంతే. ఏ మంచి లేపైనా ఏం లేవని ఏమి పట్టించుకోరు. అలాంటప్పుడు ప్రభుత్వం ఉండి ఏంటి సార్ ఉపయోగం?
ఉంటాను ఇంకా జడ్లు వేసుకొని ఇంకా వెళ్ళి తీసుకుని వెళ్ళి దింపి ఆ ఇంటికి వేసుకొని వచ్చాము.
దింపుతున్నారు.
ఇంకా ఇంకా అదిగా మా కష్టాలు మా బాధలు ఇంకా ఎవరు ఇంకా చూసేటోళ్ళు లేరు. ఇంకా
అయితే సావి బతికే బాబు మరి ఇక్కడ
బతికే ఇంకా అయినా ఏది ఇంకా ఏం దొరుకుతుంది కూడా నాలా ఇంకా
రోడ్డు బాగున్నదా ఏం బాగున్నదా వచ్చేటివాడంతా ఇలా కొలుతారు,
అయ్యో అయ్యో అని ఇంకా అనడమే తప్ప కానీ ఎవరన్నా ఇంకా కనకరించి ఏదో ఒకటి పెడితే కొంతవరకు నా సైపాలం మచుతారు కదా అని ఎవ్వరు ఇంకా పట్టించుకున్నకుంటున్నారు.
ఇట్లా ఉయ్యాలు కట్టుకొని పట్టు తీసుకెళ్తున్నారు సార్. ఒక పాలు కానీ ఇంకా ఏదైనా స్టాక్ తెచ్చుకోవాలంటే తల నెత్తి మూతలు పట్టుకొని పట్టుకొస్తాం. ఇలాగా ఇంకా నడకే కానీ తప్ప ఇంకా నడకం పట్టుకొని రావడం తప్ప ఇలాగ ఎప్పుడు ఇంకా ఏది రావడానికి అవకాశం లేదు.
ఈ రోడ్డు ఎవరు వేశారు, ఎలా చేసుకున్నారు?
ఈ రోడ్ మేము సొంతంగా వేసుకున్నాము. మా ఏమంటూ అరవై వేలు డెబ్బై వేలు పడ్డాయండి ఒక ఇంటికి. ఎంతో జనం నాయకులు ఉన్నారు కానీ ఎవ్వరు కొంతగా హెల్ప్ చేయడం చూడట్లేదు.